మేడారం సమ్మక్క సారలమ్మ జాతర ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి అట్టహాసంగా ప్రారంభం కానుంది. ఈ జాతరకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం, దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్టు ఆలయ ఈవో వీరస్వామి వెల్లడించారు. భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకొని ఎప్పుడూ లేని విధంగా రాతి కట్టడాలతో గద్దెల ప్రాకారాన్ని పెంచినట్టు తెలిపారు. సమ్మక్క సారలమ్మలతో పాటు గోవిందరాజులు, పగిడిద్దరాజులను ఒకే వరుస క్రమంలో దర్శించుకునేలా శాశ్వత క్యూలైన్లు ఏర్పాటు చేసినట్టు వీరస్వామి పేర్కొన్నారు.
దేవాదాయ శాఖ నుంచి మరియు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్లస్ జిల్లా యంత్రాంగం అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగిందండి. ఎప్పుడు లేని విధంగా ఈసారి రాతి కట్టడాలతోటి భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా విశాలమైనటువంటి ప్రాకారం గద్దెలను ఏర్పాటు చేయడం జరిగింది. గోవిందరాజు పగిడిద్దరాజుల్ని దర్శనం చేసుకునే భాగ్యాన్ని ఈ ఏట నుంచి మేము కల్పిస్తున్నందుకు మేము చాలా సంతోషపడుతున్నాము. ఈ అవకాశాన్ని భక్తులు సద్వినియోగం చేసుకొని అమ్మవారి కృపకు పాత్ర కావాలని కోరుతున్నాం. ఎండోమెంట్ నుంచి ఎండోమెంటే కాదండి, రాష్ట్ర ప్రభుత్వం line departments, all line departments తోటి ఇటు క్యూ లైన్లు కానీ, తర్వాత దాదాపుగా నూట యాభై కోట్లు పెట్టి ఇక్కడ అభివృద్ధి పనులు చేపట్టడం జరిగింది. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా రోడ్లను కూడా డబల్ చేయడం జరిగిందండి. అంటే సింగిల్ లైన్ ఉన్నదాన్ని డబల్ లైన్ చేయడం, డబల్ లైన్ ఫోర్ లైన్ చేయడం ఇట్లా.